Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మండీలో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికైతే టైము సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ ఇరవై ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. మూడో రకం కాయలు థర్డ్ క్వాలిటీలన్నీ వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Two fifty rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three eighty rupees to four fifty rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఐదు వందలతో రెండు ఐటాలు అయితే టాప్ రేట్ వేయడం జరిగింది. నాలుగు ఎనభైతో ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే చాలా వరకు అయితే మిగిలింది కాబట్టి ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.